బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్కారం శ్రీపద్మ గారు.
నమస్తే అండి.
చాలామంది అండి మనీప్లాంట్ ఇంట్లో పెట్టుకుంటే మనీ వస్తుంది అనేటువంటి పాజిటివ్ వైబ్స్ తోటి ఉంటూ ఉంటారు.
అవును.
నిజంగా ఆ విధంగా ఉంటుందా? వాస్తు ప్రకారం అయితే బీభత్సంగా మాట్లాడుకుంటూ ఉంటారు.
అవును.
లేదు వాస్తు ప్రకారం లెఫ్ట్లో పెట్టాలి, రైట్లో పెట్టాలి, ఈశాన్యంలో పెట్టాలి అని చెప్పేసి ఆ కలర్స్ కూడా చెప్తూ ఉంటారు.
పాట్ కలర్స్ కూడా చెప్తారు. అవును. వాస్తవానికి మొక్క పెట్టంగానే మనీ వచ్చేస్తుందా అంటే మొక్క పెట్టంగానే మనీ రాదు, కానీ హెల్త్ వస్తుంది. Health is wealth. ఇక్కడ ఆక్సిజన్ వస్తుంది.
ఆక్సిజన్ వస్తుంది, అక్కడి నుంచి.
సో ఇక్కడ ఏంటంటే everything again revolves around two things. రెండు విషయాల వైపే కేంద్రీకృతం అవుతుంది. ఒకటి ఆరోగ్యము, ఒకటి నమ్మకం. నమ్మకం ఆరోగ్యానికి పునాది. అలాగే ఆరోగ్యం ఉంటేనే మనం ఏదైనా చేయగలుగుతాం. ఇక్కడ ఏమవుతుందంటే మనీప్లాంట్ అనేటువంటిది వాస్తవానికి చూసుకుంటే ఇండియన్ నేటివ్ ప్లాంటే కాదు అది అసలు. కానీ ఇక్కడ ఎందుకు అది ఫేమస్ అయింది? చాలా మంది అయితే ఇంకా వర్స్ట్ కేసెస్లో మనీ ప్లాంట్ని మీరు మన నర్సరీలో కొనకండి, ఎవరికి చెప్పకుండా వేరే వాళ్ళ ఇంట్లో నుంచి పీకొచ్చేసేయండి అంటారు. అంటే మనం దొంగతనంగా తీసుకొచ్చేసి మన ఇంట్లో పెట్టుకుంటే మనకి డబ్బులు బాగా వచ్చేస్తాయి అంటారు. వాస్తవానికి అది చాలా తప్పు, ఆ పనే చాలా తప్పు. మనీప్లాంట్ పెట్టంగానే డబ్బు వస్తుందా అంటే మనీప్లాంట్ పెట్టంగానే డబ్బు రాదు. కాకపోతే మనీప్లాంట్ అనేటువంటిది ఒక సింబల్ మనకి. మనీప్లాంట్ అని ఎందుకు అన్నాము అని అంటే దాని ఆకులు ఒకలాంటి కోన్ ఆకారంలో ఇలాగ షార్ప్ ఎడ్జెస్తో ఉంటాయి. ఇలా దాని ఆకారం కనుక చూసుకున్నట్లయితే మనీ ప్లాంట్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. గ్రీన్ కలర్ ఉంటుంది, లైట్ గ్రీన్ ఉంటుంది, వైట్ కలర్ ఉంటుంది. ఆకుల్లో కూడా పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి, మన అరిచేయి అంత పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి, మళ్ళీ చిన్ని చిన్ని ఆకులు ఉంటాయి. అలా రకరకాల మనీ ప్లాంట్స్ ఉంటాయి. వాటిల్లో కొన్ని మనీ ప్లాంట్స్ ఆకుల ఆకారము కాయిన్స్ షేప్లో ఉంటాయి అన్నమాట. అంటే ఇదేంటంటే యాక్చువల్గా ఇది ఫెంగ్షుయి నుంచి డిరైవ్ అయినటువంటి కాన్సెప్ట్ ఇది.
ఓకే.
కరెక్ట్గా చెప్పాలంటే ఇది feng shui related subject, vastu related కాదు. Vastu is different, feng shui is different. ఇది చాలా మంది ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నారు. కానీ ఫెంగ్షుయి చెప్పిన కొన్ని కాన్సెప్ట్స్ మన వాస్తులో కూడా ఉన్నాయి, మన వాస్తు చెప్పిన మేజర్ కాన్సెప్ట్స్ ఫెంగ్షుయిలో ఉన్నాయి. మంచి ఏది చేసినా మనం తీసుకోవాల్సిందే కాబట్టి కొన్ని కాన్సెప్ట్స్ మనం దాంట్లోంచి డిరైవ్ చేసాము. సో దాంట్లో భాగంగానే మనీప్లాంట్. మనీప్లాంట్ ఏంటి, ఆగ్నేయంలో పెట్టండి అని అన్నారు. ఆగ్నేయంలో పెడితే చాలా మంచిది అంటారు. ఆగ్నేయంలో పెట్టడం వల్ల మనీప్లాంట్ money ఇచ్చేస్తుందా అంటే ఇది అగైన్ సింబల్గా వర్తిస్తుంది. డబ్బుని ఎప్పుడైతే డబ్బు నాకు కావాలి, డబ్బు నాకు కావాలి, డబ్బు నా దగ్గర తిరగాలి, డబ్బు నేను సంపాదించాలి అనే ఆలోచన ఎప్పుడైతే ఉంటుందో, దాన్ని గుర్తు చేసేటువంటి వస్తువులను ఎప్పుడైతే పదే పదే చూస్తూ ఉంటామో మన కాన్సన్ట్రేషన్ అంతా ఆ విషయం మీద, ఆ పాయింట్ మీదనే ఉంటుంది. అవునా కదా? సో ఇక్కడ మనీప్లాంట్ కూడా అంతే. ఆగ్నేయంలో పెట్టడం వల్ల ఏమవుతుంది అని అంటే ఆగ్నేయం is the zone of liquid cash.
కాయిన్స్, లిక్విడ్ క్యాష్ అంటే ఏంటి? ఇప్పుడు అంటే మనకి నోట్లు వచ్చాయి, కరెన్సీలో నోట్లు అనేసి చిన్న కాయిన్స్, పెద్ద కాయిన్స్ అవి వచ్చాయి. ఇప్పుడు పేటిఎంలు, ఏటీఎంలు, ఇంకా గూగుల్ పేస్ ఇవి ఎక్కువైపోయి చేతిలో క్యాష్ కూడా ఉండట్లే. కానీ వాస్తవానికి కాయిన్స్ అనేటువంటిది అది సింబలైజ్ చేస్తుంది. అంటే లిక్విడిటీ అనేటువంటిది మనకి పెంచుతుంది. దాన్ని పదే పదే మనం చూసినప్పుడు మన మైండ్లో క్యాష్ రావాలి, క్యాష్ రావాలి. మనీప్లాంట్ ఇక్కడ పెట్టా ఇప్పుడు నాకు డబ్బు వస్తుంది, మనీప్లాంట్ ఇక్కడ పెట్టా నాకు డబ్బు వస్తుంది. అది ఎక్కడ పెట్టారు మీరు తీసుకెళ్ళి? మనీ జోన్లో, లిక్విడ్ క్యాష్ ఇచ్చేటువంటి మనీ జోన్లో పెట్టారు. అక్కడ ఆ జోన్ వైబ్రేషన్స్ మిమ్మల్ని అట్రాక్ట్ చేస్తున్నాయి.
ఓకే.
సో ఆ విధంగా మనీప్లాంట్ మీకు ప్లస్ అవుతుంది. అదే మీరు ఇంకొక మొక్క తీసుకొచ్చి ఏ రబ్బర్ ప్లాంట్లో తీసుకొచ్చి పెట్టండి, రబ్బర్ ప్లాంట్ కూడా ఆగ్నేయంలో చాలా మంచిది. అంతవరకు ఎందుకంటే జేడ్, మనీప్లాంట్ ఎంతనో జేడ్ అంత. జేడ్ని కూడా ఆగ్నేయంలో పెట్టాలి. అది కూడా ఆఖరికి వచ్చి మనీని కురిపించేటువంటి చెట్టు అని అంటారు. ఎందుకు? దాని కాయిన్, అది కూడా కాయిన్ రిలేటెడ్ ప్లాంట్ అది. అగైన్ మనీప్లాంట్ కావచ్చు, జేడ్ ప్లాంట్ కావచ్చు, ఇవన్నీ ఏంటి? ఇవన్నీ కూడా ఫెంగ్షుయిలో పార్ట్స్. ఫెంగ్షుయిని తీసుకొచ్చి దీనికి అటాచ్ చేస్తున్నారు. దీనికి గల ఒకటేనండి, మనీప్లాంట్ పెట్టుకుంటే మనీ వస్తుంది, అది ఆగ్నేయంలో పెట్టండి అని అంటానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే ఆగ్నేయం లిక్విడ్ క్యాష్ని ఇస్తుంది. ఆ జోన్లో దానికి బలం ఎక్కువ ఉంటుంది. ఆ జోన్లో మనీ ఇచ్చే ప్లాంట్ని మనం ఎప్పుడైతే పెట్టి, నాకు ఈ ప్లాంట్ పెట్టాను ఇప్పుడు డబ్బులు వస్తాయి, ఈ ప్లాంట్ని ఇప్పుడు పెట్టాను డబ్బులు వస్తాయి అనేసరికి ఆ జోన్ నుంచి మనకి ఒక వైబ్రేషన్స్, ఆ డబ్బులు తెప్పించగలిగే వైబ్రేషన్స్ పెరుగుతాయి. అది దానికి మెయిన్ రీజన్. మరి అదే మనీప్లాంట్ని తీసుకెళ్ళి ఈశాన్యంలో పెట్టండి, భార్యాభర్తల మధ్యలో గొడవలు వస్తాయని అంటారు. ఎందుకు? ఎందుకంటే ఈశాన్యం వచ్చేసి వాస్తు పురుషుడి యొక్క తల భాగం ఈశాన్యంలో ఉంటుంది. మైండ్తో చేసే పనులన్నీ ఈశాన్యంలో చేయాలి, కాన్సన్ట్రేషన్తో చేసే పనులన్నీ ఈశాన్యంలో చేయాలి. డబ్బు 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 అని ఆలోచించే వాడికి కాన్సన్ట్రేషన్ ఉండదు, డబ్బు గురించి ఆలోచించే వాడికి కాన్సన్ట్రేషన్ ఉండదు. కాన్సన్ట్రేషన్ కావాలనుకునేవాడు డబ్బు గురించి ఆలోచించలేడు. ఎందుకంటే డబ్బు అనేటువంటిది దానికి ఉండేటువంటి లక్షణం అదే కదా. కాబట్టి అది అక్కడ పెట్టకండి అని అంటారు. ముఖ్యంగా గొడవలు ఎవరితో వస్తాయి? మన దగ్గరగా ఉండే మన విసుగు కానీ మన చిరాకు కానీ ఎవరితో చూపిస్తాము? మన పర్సన్, మన వాళ్ళు అనుకునే వాళ్ళ మీద చూపిస్తాము. కాబట్టి ఏంటి, జనరల్గా అలా గొడవలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అది అక్కడ పెట్టకండి అని అంటారు. అలాగే ఈ మధ్య కాలంలో వెరైటీగా ఏమంటున్నారు, రెడ్ పాట్లో పెట్టండి, ఈశాన్యంలో కనుక మన ఆగ్నేయంలో కనుక పెడితే అది బ్లూ పాట్లో పెట్టకూడదు, బ్లాక్ పాట్లో పెట్టకూడదు, రెడ్ పాట్లో పెట్టండి అనేటువంటి వాదన కూడా వింటున్నాను నేను. అది ఎందుకు అంటున్నారు మెయిన్గా అంటే, రెడ్ అంటే ఏంటి? ఎరుపు. ఆగ్నేయానికి, ఆగ్నేయం అంతా ఎరుపు, orange, fire colours. కాబట్టి అది ఆ మనీప్లాంట్ని దాంట్లో పెట్టడం వల్ల అది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది అని అంటున్నా. కానీ ఇక్కడ ఒక మర్మం మర్చిపోయేది ఏంటి అంటే, ఆగ్నేయంలో కనుక మీరు ఎప్పుడైతే తీసుకెళ్ళి ఎక్కువ రెడ్ కలర్స్ వాడుతున్నారో అది కనుక మీ జాతకంలో కనుక మీ జాతక పరంగా కూడా మనం కొన్ని చూసుకోవాల్సి ఉంటుంది. ఆ జోన్లో కనుక మీకు కొంచెం ఇంబ్యాలెన్సెస్ అనేటువంటిది మీది అంటే మనకి కొన్ని యాక్సిడెంట్స్ అయ్యేటువంటి అవకాశం ఉండేటువంటి జాతకం అనుకోండి, అక్కడ ఫైర్ యాక్సిడెంట్స్ ఇలాంటివి అయ్యేటువంటి అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆగ్నేయం కదా అని విపరీతమైన రెడ్ కలర్స్కి, విపరీతమైన ఆరెంజ్కి, విపరీతమైన పింక్ షర్ట్స్కి కూడా వెళ్ళకూడదు.
Okay,
ఎప్పుడు కూడా సాధ్యమైనంత వరకు లైట్ షేడ్స్కే వెళ్ళాలి, ఏ జోన్ అయినా కూడా. సో moneyplant పెట్టంగానే మనీ రాదు, కానీ moneyplant పెట్టడం వల్ల జోనల్ ఎన్హాన్స్మెంట్ జరుగుతుంది. తద్వారా మన మైండ్ యాక్టివేట్ అయ్యి ఆ పాయింట్ మీద మనకి ఇంట్రెస్ట్ కలిగి మనం ఎక్కువగా కృషి చేసేటువంటి అవకాశం ఉంటుంది.
pure mind set motivation ఇస్తుంది అంతే.
Pure mind set, మోటివేషన్ అని చెప్తే ఇంకా బాగుంటుంది.
రెగ్యులర్ మనీ మోటివేషన్ ఇస్తుంది, <laughs> wealth and money abundance motivation.
ఆక్సిజన్ కూడా ఇస్తుంది కాబట్టి హెల్త్ వస్తుంది, ఇస్తుంది అంతే. కానీ మొక్క ఎప్పుడు మొక్కే, అది హెల్త్ని ఇస్తుంది కాబట్టి ఏ మొక్కైనా అపురూపమే.
Anyways thank you అండి, thank you so much Sripadma గారు. ఎనీవేస్ thank you అండి, thank you so much Sripadma గారు. అయితే చాలామంది ఆన్లైన్ క్లాస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అంటే వాళ్ళ ఇంటిని బాగా చూసుకోవాలి, మంచిగా అపురూపంగా పెట్టుకోవాలి, ఏది ఎక్కడ పెడితే నిజంగా లక్ష్మి మన ఇంట్లోనే ఉండిపోతుంది, నెగిటివ్ ఎనర్జీ పోతుంది అనేటువంటి దానికి ఒక అవగాహన కోసమైనా సరే కొన్ని క్లాసెస్ అయితే అటెండ్ అవుదాం అనుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మీ దగ్గర పర్సనల్ అపాయింట్మెంట్ కోసం, క్లాసెస్ కోసం ఏ విధంగా అటెండ్ అవ్వచ్చు?
ఒకరికి మంచి జరుగుతుంది అనుకుంటే అది చాలా సంతోషకరమైనటువంటి విషయం. అన్న నాలెడ్జ్ నలుగురికి పంచడం అనేటువంటిది అది మన అదృష్టంగా భావించాలి. మీరు అంటున్నట్టుగా వాళ్ళు వచ్చి అప్రోచ్ అయ్యి మనల్ని అడుగుతున్నారంటే అది మన అదృష్టం అనుకోవాలి. తప్పకుండా మనం ఎంతవరకు వాళ్ళకి మంచి గైడెన్స్ ఇవ్వగలుగుతామో ఖచ్చితంగా అది ఇవ్వటానికి ఎప్పుడు కూడా మనం రెడీగానే ఉన్నాము. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కనుక కాల్ చేసి వాళ్ళ అంటే మాకు ఇలా మేము క్లాసెస్ అటెండ్ అవ్వాలనుకుంటున్నాము, లేదా మాకు అపాయింట్మెంట్ కావాలి అని అనుకుంటే కనుక ఖచ్చితంగా నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుంటే ఫర్దర్గా ఏం చేయాలి అనేటువంటిది వివరణ ఇవ్వబడుతుంది.
ఎనీవేస్ thank you అండి. సో క్లాసెస్ అయితే ఎప్పుడుండే అవకాశం ఉంటుంది? మళ్ళీ ఒకసారి date.
17th, 18th, 19th of April.
April 17th, 18th, 19th. So 3 days class ఉంటుంది. ఆసక్తి కలిగిన వారు ఎవరన్నా సరే స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుందని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే ఎన్రోల్ చేసుకోండి. సో 3 days 30 tips ఉంటాయి. మీ ఇంటిని ఇంటిల్లిపాది అంటే లక్ష్మి ఇంట్లోనే ఉండేలాగా చేసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు, ఎప్పటికైనా సరే అప్పుల బాధల నుంచి బయటపడాలి అనుకున్నటువంటి వాళ్ళకి మాత్రం సో ఆ టిప్స్ చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఆసక్తి కలిగిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేయండి. లేదు వాస్తు ప్రకారం మీకు ఏ డౌట్ ఉన్నా సరే, కమర్షియల్ కాంప్లెక్స్ అయినా, రియల్ ఎస్టేట్కి సంబంధించిందైనా, అటు ప్లాట్ అయినా ఫ్లాట్ అయినా సరే, at the same time general ఇల్లు అయినా సరే, సో వాస్తు ప్రకారం మీరు చూపించుకుని ముందుకెళ్ళాలి అనుకున్నటువంటి వాళ్ళు శ్రీపద్మ గారిని అప్రోచ్ అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న contact number call or message WhatsApp చేసి వెంటనే ఎన్రోల్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you so much Sripadma గారు.
Thank you అండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.